నా పేరు దుర్గారావు.
ఏం చేస్తారన్న మీరు?
కాంక్రీట్ పని చేస్తాం ఇక్కడ.
కాంక్రీట్ పని. ఎలా ఉంటుంది? పన్నులు ఉంటున్నాయా? ఏంటి పరిస్థితి అసలు?
ఇప్పుడు ఈ ప్రభుత్వం మారిన కాడి నుంచి ఇసుక కొరత అయితే చాలా కఠినంగా ఉంది. బయట వర్క్ వర్క్లు కూడా ఎక్కువ జరగట్లేదు, మరీ ఇదిగా ఉంటుంది. ఇంట్లో జరగడం కూడా చాలా కష్టంగా ఉంటుంది.
అంటే ఈరోజు మీకు డబ్బులు ఇస్తున్నాం కదా, సంవత్సరానికి పదివేలు పదిహేను వేలు ఇలాంటి పథకాలన్నీ ఇస్తున్నాం కదా మీకు అని అంటున్నారు కదా, ఏం చెప్తారు?
ఆ పథకాలు దేనికి పనికి వస్తాయండి? అమ్మ అమ్మ ఒడి పెట్టారు, ఎన్ని సంవత్సరాలు ఇచ్చాడు? మూడు సంవత్సరాలు ఇచ్చింది. ఈ సంవత్సరం లేదు, ఫస్ట్ సంవత్సరం లేదు, మూడు సంవత్సరాలు ఇచ్చింది. అమ్మ ఒడి పెట్టారు. ఒక్కరికైతే సరిపోద్ది అమ్మ ఒడి.
అదే.
నాకు ముగ్గురు ముగ్గురు పిల్లలు కాన్వెంట్లో చదువుకునేది, ఒక్కరికైతే సరిపోద్దా?
అదే. అంటే ఈరోజు మీకు సొంత ఇంటి కల నెరవేర్చాము, సెంటు స్థలం ఇచ్చామని చెప్తున్నారు కదా, ఏంటి పరిస్థితి?
ఇచ్చారు మాకు సొంత ఇల్లు ఇచ్చి, ఏది పట్ట కాగితం లేదు, ఎంత కాగితం ఎంత కాగితం ఒకటి ఇచ్చారు. కాగితం ఇచ్చే స్థలం కూడా చేయించింది లేదు, పెట్టింది లేదు, ఏమీ లేదు.
అసలు ఏం లేదు. ఎలా వస్తున్నాయి అన్న మరి కరెంటు బిల్లులు ఎలా ఉన్నాయి? ఏంటి అసలు పరిస్థితి? రేట్లు ఎలా ఉన్నాయి? నిత్యావసర ధరలు కానీ ఏంటి?
నిత్యావసర ధరలు అంటే ఇదివరకు పప్పు నూనె అవన్నీ ఎంత ఉన్నాయో ఇప్పుడు డబల్ డబల్ అంత పెరిగిపోయింది. ఈ ప్రభుత్వం వచ్చిన కానీ తర్వాత ప్రభుత్వం కూడా మార్చిద్దని కూడా గ్యారంటీ లేదు. ఇదివరకు ఐదు సంవత్సరాలకు పది సంవత్సరాలకు పెరిగినట్టు ఇప్పుడు ఐ ఐదు ఐదు సంవత్సరాలు పెరిగిపోయింది, డబల్ డబల్ అయిపోయింది. తర్వాత ఏ ప్రభుత్వం వచ్చిన సరే తగ్గించనే కూడా గ్యారంటీ లేదు. అంత ఏంటంటే ఈ ఈ ప్రభుత్వం అట్లా పెంచింది రేట్లు, దానివల్ల చాలా కఠినంగా ఉంటుంది తర్వాత అయినా సరే.
అంటే ఈరోజు కరెంటు బిల్లులు ఎలా ఉన్నాయి అసలు, ఏంటి అసలు?
కరెంటు బిల్లు కూడా బాగానే ఉన్నాయి ఇప్పుడు, కరెంటు బిల్లు కూడా బాగానే వస్తుంది.
అదే. అదే అన్న, అంటే ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఇంకా నెల రోజులు టైం ఉంది. ఈ రోజున విజయవాడ తూర్పు నియోజకవర్గం నుంచి గద్దె రామ్మోహన్ గారు కూటమి తరపున పోటీ చేస్తున్నారు, వైసీపీ నుంచి దేవినేని అవినాష్ గారు పోటీ చేస్తున్నారు కదా, ఎలా ఉంటుంది అంటారు వీళ్ళిద్దరి మధ్య?
ఇద్దరు మంచి వ్యక్తులే, ఇంకా దాని దాని నిర్ణయం ఏంటో ఇంకా జనాల చేతిలో ఉంది. అది
అంటే ఈరోజు పది సంవత్సరాల నుంచి చేస్తూ ఉన్నారు కదా ఎమ్మెల్యే గారు గద్దె రామ్మోహన్ గారు, ఆయన ఎటువంటి అభివృద్ధి చేశారంటారు మీ ప్రాంతంలో, ఏం చెప్తారు?
మా ప్రాంతంలో అన్నీ బాగానే చేశారు, అన్ని చోట్ల బాగానే చేశారు.
అదే. అంటే ఈ రోజున అవినాష్ గారు తిరుగుతున్నారు కదా, నేను మంచి చేస్తున్నాను, మీకోసం రోడ్లు వేయించాను అని చెప్పి మాట్లాడతాం కానీ నేను గెలుస్తానని అని సవాల్ చేస్తున్నారు కదా, ఏం చెప్తారు?
అదే చెప్పేది, అది ప్రజల నిర్ణయం, అది మనం చెప్పేది కాదు, నేను ఒక్కనే చెప్పేది కాదు, ప్రజల నిర్ణయం. వాళ్ళు ఎట్లా నిర్ణయిస్తే అట్లాగా.
అదే. అన్న మరి ఏంటి ఇంటింటికి రేషన్ అని అంటున్నారు కదా, ఎలా అనిపించింది ఇంటింటికి రేషన్ వెహికల్స్ పంపించడం?
ఆయన చేసిన ఆయన చేసిన మంచి పని ఒకటి ఏంటంటే ఈ వాలంటీర్లు ఒకటి, ఈ ఇంటింటికి రేషను పింఛను ఒకటి, ఈ మటుకు చాలా ఇదిగా వస్తున్నాయి. అది మటుకు ఒక మంచి పని.
అదే. మరి ఎలా అన్న మందు తీసేస్తామని హామీ ఇచ్చారు కదా, ఈరోజు ఏంటి పరిస్థితి, ఎలా ఉంది మందు అనేది?
మందులు అంటే ఇంక చెప్పనవసరం లేదు, అందరికీ తెలిసిందే కదా. మందులు అంటే చెప్పనవసరం, అందరికీ తెలిసిందే. అది కల్తీ రకం మందు మరీ ఘోరంగా ఇదవుతుంది. మా వాళ్ళు పనిచేసే వాళ్ళు రోజుకి వెయ్యి రూపాయలు పనిచేస్తే నాలుగు వందలు ఐదు వందల రూపాయలు మందు తాగాల్సి వస్తుంది. అది మందులో మటుకు మరీ ఘోరం.
మరి ఈసారి ఎన్నికల్లో నూట డెబ్బై ఐదు నేను గెలుస్తారని జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. ఒక పక్క కూటమి తరపున చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, బీజేపీ కలిసి వస్తున్నాయి కదా, ఎలా ఉంటుంది అంటారు?
అదే చెప్పేది, అది ప్రజల నిర్ణయం. అది మనం చెప్పి మన చేతిలో ఏం లేదు, ప్రజల నిర్ణయం. ఎవరు నిర్ణయిస్తే వాళ్ళు.
ఓకే అన్న, thank you.
మాకు అన్ని అన్ని నియోజకవర్గాల్లో సొంత ఇల్లు ఇచ్చారు కానీ మా తూర్పు నియోజకవర్గంలో ఇల్లు లేని వాళ్ళకి కూడా కనీసం ఒక్క ఇల్లు కూడా లేదు. గుణదల్లో అయితే వను గుణదల్లో ఉన్న వాళ్ళకి వణుకూరులో ఇచ్చారు. వణుకూరులో ఏది మనకలో రాజస్థాన్లోకి ఇచ్చారు. అట్లాంటిది మా దరిద్రం ఏంటో కానీ అసలు ఇక్కడ ఇల్లు పట్టాలు ఇచ్చారు కానీ సొంత ఇల్లు తూర్పు నియోజకవర్గంలో ఒక్కరికి లేదు.
అసలు ఏం లేదు
ఏమి అసలు ఏమీ లేదు.
మరి ఇక్కడ ఎవరిని అడగలేదన్నా మీరు?
ఎవరిని అడుగుతాం, ఎవరిని అడిగినా ఏమని అడుగుతాం, ఎవరిని ఏమని అడుగుతాం? మాది బాధ్యత అంటున్నారు కానీ ఏం చూసింది లేదు, పెట్టింది లేదు.
అంటే ఈరోజు మీ కోసం గోడ కట్టించామని అంటున్నారు కదా, మొత్తం మేమే కట్టించామని వైసీపీ వాళ్ళు అంటున్నారు. నిజంగా వాస్తవం చెప్పండి, అసలు ఎవరు కట్టించారంటారు?
గోడ కట్టించిందంటే అది అప్పుడు మొన్న ఐదు సంవత్సరాలు అంతకుముందే ఒక సగం వరకు గోడ రిటైన్ వాళ్ళు అప్పుడు గద్దె రామారావు హయాంలోనే కొంచెం సగం వరకు అప్పుడే అయింది. తర్వాత మిగతా సగం పూర్తయింది. అది.